అనగా కంఠము, అంటే గుర్రం అంటే ముఖం, మానవ శరీరం గలవాడు హయగ్రీవ స్వామి. బ్రహ్మ వద్ద రాక్షసులు వేదాలని అపహరించుకొని సముద్రంలోకి పారిపోతారు. ఆ వేదాలను కాపాడుట కొరకై ఆ శ్రీ మహావిష్ణువే హయగ్రీవుగా అవతరించి ఆ రాక్షసుని హతమార్చి వేదాలను కాపాడుతాడు. ఎవరైతే నిత్యం హయగ్రీవ నామస్మరణ చేస్తూ ఉంటాడో మంచి జ్ఞానవంతుడు, అఖండ విద్యావంతుడుగా స్వామి అనుగ్రహిస్తాడన్నమాట. దీని శ్లోకం ఉంది, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్ఞానం ఆనందం మయం దేవం ఎక్కువగా ఇచ్చేవాడు, నిర్మల స్ఫటికాకృతం స్వచ్ఛమైన స్ఫటికాకారం, ఆధారం సర్వ విద్యానాం. హయగ్రీవ స్వామి అన్ని విద్యలు సర్వ విద్యలకు ఆధారమైన వాడు. సరస్వతి దేవి చదువు మాత్రమే ఇస్తుంది, హయగ్రీవుడు అలా కాదు. మొత్తం విద్యలో ఎన్ని కళలు ఉన్నాయో అన్ని కళలు అనుగ్రహిస్తాడు. చదువు, సంగీతం ఇవన్నీ ఎక్సెట్రా విద్యలే విద్యలే కదా. అంచేత హయగ్రీవం ఉపాస్మహే, ఈ సర్వ విద్యలు నాకు అనుగ్రహించు స్వామి అని స్వామికి ప్రార్థనా శ్లోకం ఇది. మరొకటి, దిశంతు మే దేవ సదా త్వదీయాః దయా తరంగాను చరాః కటాక్షాః శ్రోత్రేషు పుంసాం అమృతం క్షరంతీం సరస్వతీం సంశ్రిత కామధేనుం. ఈ లక్ష్మీ హయగ్రీవ స్వామి నిత్యం ఎవరైతే నిత్యం స్మరిస్తూ ఉంటాడో అఖండ విద్యావంతుడు అవుతాడు అన్నమాట. నత్తి ఉన్నవాడు చదివితే సిక్స్ మంత్స్ నత్తి కూడా పోతుంది అన్నమాట. అంటే ప్రతిరోజు కూడా ఈ హయగ్రీవ నామాన్ని పలకండి మీరు. కొంత చాలా మంది ఏంటంటే యాభై అరవై వచ్చేసరికి మతి మరుపు వచ్చేస్తుంది. అటువంటి మతి మరుపు రానివ్వకుండా చేస్తాడు హయగ్రీవ స్వామి. అంచేత గూగుల్లో సెర్చ్ చేయండి, హయగ్రీవ శ్లోకం అంటే వచ్చేస్తుంది గూగుల్లో. అది మీ పిల్లల చేత ఆహారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవ పరబ్రహ్మణే నమః.
హయగ్రీవ పరబ్రహ్మణే నమః.
మరో మరొక నామం ఉంది, ఓం శ్రీ లక్ష్మీ హయవదనాయ నమః.
హయవదనాయ నమః.
హయము అనగా గుర్రము, వదనము అనగా ముఖము. గుర్రం అంటే ముఖం, మానవ శరీరం గలవాడు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్.
జై శ్రీమన్నారాయణ.
ప్రతిరోజు కూడా రామానుజ వారిని ప్రార్థించండి, జై రామానుజ, శ్రీమతి రామానుజాయ నమః అని ఎప్పుడు కూడా మనం పూజ స్టార్ట్ చేయాలి. ఇది కూడా రామానుజ వారిని ముందు ప్రార్థించాలి, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. రామానుజ వారిని ప్రార్థించిన తర్వాత విశ్వక్సేన ప్రార్థించి అప్పుడు మీరు ఈ హయగ్రీవ శ్లోకాలు చదవాలన్నమాట. మంచి ఫలితం వస్తుందన్నమాట. ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామిగా మనం అందరం ఆరాధిస్తున్నామంటే రామానుజుల వారే కారణం. అంచేత రామానుజుల వారిని ముందు ప్రార్థించాలి ఎప్పుడు కూడా. శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ రామానుజుల వారి శ్లోకం ఇస్తాను, అందరికీ రామానుజుల వారి శ్లోకం ఇస్తాను, అందరూ తీసుకోండి రామానుజుల వారి శ్లోకం
உனக்கு.
చదవండి. యో నిత్యమచ్యుత పదాంబుజ యుగ్మ రుగ్మ వ్యామోహ తదితరాని తృణాయ మేనే అస్మద్గురో భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణం శరణం ప్రపద్యే. ఈ రెండు మీ అందరికి, మీ అందరికి ఆవిడకి.